అండి, welcome back to our channel. So ఈరోజు మా ఇంట్లో నైట్ డిన్నర్ వచ్చేసి ఏమనుకుంటున్నారా? సో పుదీనాకు పచ్చడి విత్ రైస్ అండ్ నెయ్యి అండ్ ఎగ్ ఆమ్లెట్. సో ఎంతవరకు అనుకుంటున్నారా? ఇంకోటి ఉందండి, మా నాన్న మాకు పని అంటే వస్తూ వస్తూ ఉప్మా దోశ తీసుకొచ్చారు. సో ఇది ఎప్పుడు మా నాన్న తెచ్చిన మా నాన్న తెచ్చిన నేను మా నాన్న తింటాము. మా అమ్మ మా నాన్న ఎప్పుడు మిస్ అవుతారు. ఎందుకు అనుకుంటున్నారా?
ఇవాళ పెసరట్టు ఉప్మా అట్టమ్మా.
ఇదిగోండి, పెసరట్టు ఉప్మా నాకు అర్థం కాదు ఎందుకు అనుకుంటున్నారా? వాళ్ళు అన్నం తినేసేస్తారండి పెందలాడే. సో ఇవి తినలే, ఇంక వాళ్ళు ఇవి అన్నం తిన్నాక తినరు. మేము నాదంటే కోఇన్సిడెన్స్ కలిసిపోయింది, మా నాన్న అన్నం తిన్నాక తింటాను నేను. సో ఇప్పుడు మా నాన్న
ఇదిగోండి అబ్బాయి అన్నం తిని వెళ్తున్నాడు.
అయిపోయింది, నేను నేను కూడి తినేసాను, బొచ్చు కూడా అయిపోయింది.
కూడదండి.
ఇది నా బొచ్చ.
వాడు కొనుక్కొచ్చుకుని బొచ్చ,
సో ఇదిగోండి
వాడు కొనుక్కొని బొచ్చ.
ఇదిగోండి మా నా మా నాన్ననే
ఇగో చెప్పే మనోడు కొనుక్కొచ్చుకుని బొచ్చని.
ఇదిగోండి ఇప్పుడు మా నాన్న నేను హాఫ్ హాఫ్ చేసుకొని ఓ లాగిచ్చేస్తాం పెసరట్టు ఉప్మా దోశని.
ఇదిగో వాళ్ళట్టు చూపించాలి.
Egg omelette, pesarattu upma dosa and rice with pudina chutney.
ఇలా రైస్ తక్కువగా ఉండి అటు తెస్తున్నా సరిపోయింది వాళ్ళిద్దరికి.
Yes అండి, అన్నం నేనే వండాను. ఒక మనిషి తగ్గేటట్టుగా ఉంటే. సో మా డాడీ వేడి వేడిగా ఉప్మా దోశ తీసుకొచ్చేసాడు.
అనుకోకుండా తెచ్చిన, అంటే కూతురు పుస్తకం ఇద్దామని అయ్యి అనుకోకుండా కోడి ఉప్మా తీసుకొచ్చాడు.
ఇది ఒక ఇది ఒకసారి ఇలానే జరిగిందండి. ఆకలి ఎట్లని తినకుండా ఉన్నాను. సో నాన్నైతే ఆ రోజు ఉప్మా తీసుకొచ్చాడు. అబ్బా చూసా
అమ్మ నువ్వు చూడు బాబు,
సరే.
తిను.
ఇదిగోండి, ఇది ఒక్కటి తింటే చాలు పొట్ట నిండిపోయింది. నాకైతే చట్నీలు అట్టు తింటానో అట్లు చట్నీ తింటా నాకే తెలియదు కానీ సూపర్ ఉంది. ఇప్పుడు నేను దీన్ని ఒక వ్యక్తి పెట్టబోతున్నా. సో మా అమ్మమ్మ పెట్టేశాను.
నేను తిన్ను, నేను అన్నం తిన్నా, నా వల్ల కాదు.
అన్నే నేను పెట్టను, నువ్వు కూడా అన్నం తిన్నావుగా.
ఇంతకేంటంటే మాకు ఉప్మా అట్టు పడదు, అదే అసలు కారణం, అందుకే తినం మేము.
ఏదైనా నన్ను ఉప్మా.
ఇంకా
అదే
చాలు చాలు నాకు చాలమ్మా.
ఎట్టా ఉంటాయి ఇంతకీ తింటున్నారు ఒక్కళ్ళ సరిగ్గా చేయట్లా.
బాగుందమ్మా, బాగుంటేనే తినేది, బాగుంటుంది మాటలు రావు, తినేస్తాం.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇదిగోటి చూడండి, ఐదు కూతురు ఎడ తింటున్నారు, మాకు సంబంధం లేదు మీతో.
అంతే. అసలు ఉప్మా కూడా ఏ ఉప్మా అనుకో, బొంబాయి రవ్వ ఉప్మా.
వాళ్ళకి పనిలో తినమని టిఫిన్ కింద ఇస్తారంట సాయంత్రం పూట. అది ఏం చేస్తాడు, ఇంటికి తెచ్చుకొని తింటాడు. ఎందుకంటే నైట్ కూతురు ఇద్దరు పార్ట్నర్షిప్ దాంట్లో.
అవును, చపాతీ తెచ్చినా పరోటా తెచ్చినా ఇద్దరు పార్ట్నర్షిప్ ఉండిద్ది, దాంట్లో డీల్ చేసుకున్నాం మేము. ఒకసారి ఒక్కొక్కసారి వీళ్ళు నిద్రపోయినా కానీ మేమిద్దరం డీల్ చేసుకున్నాం కాబట్టి తింటానే ఉంటాం.
ఒకసారండి వీళ్ళు అట్టు తెచ్చుకొని తినేశారు కావాలి. ఆ కాగితం ఏం చేశారు, టేబుల్ మీద పెట్టారు. ఇదేంది ఒకసారి అట్టాగైతే కాగితం తినేసి పెట్టాను, ఇదేంది ఇడ్లీ కాగితం అటు తినేసి కాగితం రేత్రి రేత్రికి ఆడ నుంచి వచ్చింది అని అనుకున్నా. తీరా చేస్తే పిల్లలు నిద్రలేసి నాకేందమ్మా ఈ కాగితం నాకు వచ్చారు పెట్టారా మరి ఏంది అసలు అంటే అమ్మా అదే
ఇదిగోండి మా డాడీ ఏం చెబుతున్నాడు.
అదే అదే యూట్యూబ్లో వాళ్ళు జంట చేస్తారు ఏంది వాళ్ళు ఏమంటారు, అదే వంటకాలు చేస్తారు సేవా ఏ
Channel channel village cooking channel వాళ్ళు చెప్తారండి. ఓ బాబాయ్ ముసలాయన శక్యమాన్ సుత్తమాన్ నల్లన్నయ్య పచ్చెత్తన్నయ్య అంటాడు.
అది ఏం కాదు అట్టానే ఇక మా ఆయన ఇదిగో కోడిగుడ్డు ఆమ్లెట్ అన్నాడు.
అటు చెబుతున్నాడు మా నాన్న కూడా.
సో ఉప్మా దోశ తినడం అయిపోయింది.
ఇదిగోండి మా చెల్లి చూసారా, శుభ్రంగా లాగిచ్చింది.
దాన్ని మడతెట్టి మడతెట్టేసి పక్కన పడేసి ఇప్పుడు మనం ఎగ్ ఆమ్లెట్లోకి వెళ్ళిపోవాలి.
దాన్ని కాగితాన్ని ఈడ్చుకుని ఈడ్చుకుని అంది.
ఈడ్చుకుని ఈడ్చుకుని తిన్నానా?
ఏండి ఇంకా అయ్యడం లేదు దాన్ని, మీరు మీకు ఫ్యామిలీ చూపిస్తున్నామని పై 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 లాగే సూపర్ నాకేసేవాళ్ళు దాన్ని.
చట్నీ ఇంట్రెస్ట్ అండి నాకు, చట్నీ అంటే చాలా ఇష్టం. మీరు అట్లా చట్నీ తింటారేమో, నేను చట్నీలో అట్టు తింటానండి. సుత్తమాన అలా
అదిగోండి వాళ్ళని అసు అడుగుతున్నాడు ఆయన. అది
ఆల్వేస్ welcome to చేద్దాం.
వాళ్ళు
ఇదిగోండి వీళ్ళ యూట్యూబ్ ఛానల్, వీళ్ళు వచ్చేసి కుకింగ్ బాగా చేస్తారు.
వాళ్ళ గురించి చెబుతున్నాడు, వాళ్ళు బాగా చూస్తాడు, ఫాలో అవుతాడు ఆయన.
లంచ్ కానీ డిన్నర్ కానీ చేసేటప్పుడు ఏదైనా తినేటప్పుడు
ఇంకోటి విషయం అండి,
సో ఫ్రెండ్స్ ఇదిగో చూసారా, అన్నం పిసుకుంటే అలా పిసుకోవాలి.
అలా
అలా కలుపుకొని పిసికి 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 దాన్ని ముద్దలా చేసి అలా తినాలి.
మరి తిన్న ఫీలింగ్ ఉండాలి కదా.
ఇదిగోండి
నా నాకైతే అలా తినాలంటే అసలు అబ్బో అసలు తినబుద్ది కదా నాకు.
ఇదిగోండి
కావాలా ఇదిగో.
చూసారు కదా ఎట్ట పిసుకుంది చూడండి.
వాళ్ళ వంటకాలు చూస్తాడు కదా, నన్ను అలా చేసి పెట్టమంటాడండి, నేను ఎలా చేసి పెట్టేది?
అందుకే నేను అంటానండి, వాళ్ళందరూ మగవాళ్ళు చేస్తారు అబ్బాయిలు, నువ్వు నువ్వు చేసి పెట్టు మాకు అని అన్నానండి.
నువ్వు కూడా చెయ్యి.
అవునా, నువ్వు చేయి. ఒకసారన్నా అట్లీస్ట్ మ్యాగీ అన్న చేసి పెడతానండి మా నాన్న చేత.
అది కోడి పెట్టాడు తినాలండి.
ఇదిగోండి కోడి కోడిగుడ్డు అందరూ పీసు పీసు తింటారు కదా, ఇదిగోండి నేను చికెన్ ఎలా తిస్తారే అలా తింటున్నా.
కోడి కూర ఫ్రై చేస్తాంటే కోడి గుడ్డుని ఎలా తీసి ఇదిగో కొట్టు కోడి గుడ్డు తిన్నా ఫీలింగ్ తిను.
పాత పాట పాత పెట్టినారే కోడిని కట్టి ఏకలు తింటాం
ఆ. ఆ.
అట్ట.
ఎట్లా తెస్తాడు కోడిని ఎలా కట్టి ఆ కోడి కోడి కూర ఉట్టాను తింటా, నేను కోడి కూర తింటా అంటాడు.
ఉమ్.
ఏడ తింటున్నావు అంటే అదిగో ఎదురు ఏలాడుతా ఉంది అందుకే తింటున్నా నేను అంటున్నాడు.
అది.